దేవతలపై మురాసురుడు తీవ్రంగా దాడులు చేస్తూ భూలోకానికి, దేవలోకానికి అపాయం తెచ్చాడు. భయంతో దేవతలు భగవంతుణ్ణి ప్రార్థించడానికి సిద్ధమవుతారు. అన్ని దేవతలు కలిసి శ్రీమన్నారాయణుడి సన్నిధికి వచ్చి మురాసురుని బాధను వివరించి రక్షణ కోరుతారు. విష్ణుమూర్తి దేవతల బాధను గ్రహించి మురాసురుని దమనానికి తన ఆయుధాలతో యుద్ధానికి సిద్ధమవుతాడు. విష్ణుమూర్తి మరియు మురాసురుని మధ్య దీర్ఘకాలం మహాయుద్ధం జరుగుతుంది. భూమి, ఆకాశం కంపించేంత తీవ్రతతో యుద్ధం సాగుతుంది. ఎంతో కాలం యుద్ధం చేయడంతో విష్ణుమూర్తి అలసటకు గురై బదరికాశ్రమంలోని గుహలో శేషశయ్యపై విశ్రాంతి తీసుకుంటాడు. విష్ణుడు నిద్రలో ఉన్నాడని తెలుసుకున్న మురాసురుడు గుహలోకి దాడి చేయడానికి ప్రవేశిస్తాడు. ఆ సమయంలో విష్ణునిలోని భక్తిరూపిణి శక్తి దేవతగా అవతరించి ఆ మహాదేవి మురాసురుని ఎదిరిస్తుంది. విష్ణుమూర్తి మేల్కొని జరిగినది తెలుసుకుని దేవిని ఆశీర్వదించి, నీవు నా భక్తులకు మోక్షం ప్రసాదించే పవిత్ర తిథి అవుతావు అని వరం ఇస్తాడు. నీవు నా భక్తుల రక్షణకర్తవు. నీకు ఏకాదశి అనే పేరు. నిన్ను ఆరాధించే భక్తులకు నేను వైకుంఠంలో స్థానం ఇస్తాను అని వర్ధంతి ఇచ్చాడు. ఆ రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి. అందుకే ఈ రోజు వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని, ఈ రోజు ఉపవాసం చేసి భక్తితో ఆరాధించిన వారికి పాపక్షయంతో పాటు వైకుంఠ ప్రవేశ పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతాయి.